కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. విప్పుకున్న రెక్కలు, రచన యద్దనపూడి సులోచనారాణి. రజ్జు రజ్జు మూసి ఉన్న తలుపు మీద బిగించిన పిడికిలి పిడిగుద్దులు వేస్తుంది. గొంతు పిడుగు శబ్దంలా ప్రతిధ్వనిస్తుంది. మూసుకొని ఉన్న గది తలుపులు తెరుచుకోలేదు. రజిత, నిన్నే, తలుపు తీ. ప్రభాకర్ కంఠం మిలిటరీ అధికారి ఆజ్ఞలా ప్రతిధ్వనించింది. సమాధానం రాలేదు. రాజీ, తలుపు తీ, లేకపోతే ఈ గదికి నిప్పు పెట్టేస్తాను. లోపల మాడి మసి అవుతావు. ఈ బెదిరింపులు కూడా పని చేయలేదు. ఎంత పొగురే నీకు! నాకు తిక్కరేగిందంటే నీకు తెలుసుగా. తలుపు తీ, తీస్తావా లేదా? ఈ తలుపులు పగలగొట్టి లోపలికి రాలేననుకుంటున్నావా? ప్రభాకర్ నుదుటి మీద చెమట తుడుచుకున్నాడు. అతని నాసికా పూటలు ఆవేశంతో రైలు ఇంజన్లా ఊపిరి వదులుతున్నాయి. అతను తలుపు బాది అరిచి బెదిరించి అలసిపోయాడు. ఒక్కసారిగా నిస్సత్తువ వచ్చింది. ఆగ్రహం అనేది లావా లాంటిది. అది ఉత్పన్నం అవ్వగానే బయటికి ఉరకటానికి చిందులు వేస్తుంది. సందు దొరక్కపోతే ఇంకా ఉధృతం అవుతుంది. ప్రభాకర్ మనసు అలాగే ఉంది. అతని ఆగ్రహం రజిత మీదకు విరుచుకుపడాలని మూసిన తలుపులు అడ్డంగా ఉన్నాయి. రజిత తన భార్య, తన చేత మెడలో తాళి కట్టించుకుని పలుపుతో వచ్చిన గోవులా ఇంటికి వచ్చింది. ఆమె తనను కాదని చెప్పకుండా వెళ్ళిపోతున్నానని కనీసం ఉత్తరం ముక్కైనా రాయకుండా తనకు తెలియకుండా ఇల్లు వదిలేసి వచ్చింది. ఆమె ఈ మౌన నిష్క్రమణ అతనికి ఆవేశంతో పిచ్చెక్కిస్తుంది. అతనిలో పురుషాహంకారము వెయ్యి తలల భయంకర సర్పంలా బుసబుసలు కొడుతుంది. తలుపుకు ఆనుకొని నిస్సత్తువగా నిలబడిన వాడల్లా ఒక్కసారి ఆవేశ కెరటంలా లేచాడు. ఉప్పెనలా విజృంభించాడు. అతని చేతులు తలుపును బాదాయి, కాళ్ళు తన్నాయి. తలుపు విరిగి కాంతలాగా మార్గం ఏర్పడింది. అతను లోపలికి వచ్చాడు. అతన్ని చూడగానే రజిత కూర్చున్నదల్లా లేచి నిలబడింది. ఆమె చేతిలో ఎంబ్రాయిడరీ చేస్తున్న ఫ్రేమ్ ఉంది. సూదీదారం కుట్టువేసి పైకి లాగినట్టు ఎత్తిన చెయ్యి అలాగే ఉంది. అతను దగ్గరగా వచ్చాడు. నన్ను తప్పించుకోగలవా నువ్వు? ఆమె సమాధానం చెప్పలేదు. చెప్పకుండా రావటం నీ ఇష్టమేనా? రెట్టించాడు. జవాబు రాలేదు. మాట్లాడవేం? గదించాడు. జవాబు మౌనమే అయింది. నిన్నే. అతను ఆమె చేతిలో ఎంబ్రాయిడరీని చూశాడు. అవతల నేను అరుస్తుంటే నువ్వు ఇక్కడ కులాసాగా గులాబీలు సృష్టిస్తున్నావా? మెరుపులా వచ్చిన అతని చేతి విసురుకు ఎంబ్రాయిడరీ ఫ్రేము బట్టతో సహా వెళ్ళి దూరంగా పడింది. రజిత వెళ్ళి దాన్ని తీసుకోవటానికి మోకాలి మీద వంగి కూర్చుంది. అతను వెనకే వచ్చి ఆమె జడ దొరకపుచ్చుకొని బలంగా లేపాడు. అబ్బా అంది. అతని వైపు బలవంతంగా తిరిగిన ఆమె చూసింది. ఆ చూపులో భీతి లేదు. తన నిస్సహాయతకు వణుకు లేదు. ఒంటరిగా ఉన్నాను, నాకు రక్షణ లేదే అనే కంగారు లేదు.
ఆ చూపులో నిర్లక్ష్యం ఉంది. అతను చెయ్యి ఎత్తి కొట్టబోతున్నాడు. ఇంతలో శబ్దమయ్యింది. అతను తిరిగి చూశాడు. పోలీసులు లోపలికి వస్తున్నారు. వారిని చూడగానే అతను కంగు తిన్నాడు. మాకు ఫోన్ చేసింది మీరేనా? అడిగాడు పోలీస్ అధికారి. అవును, రజిత గొంతు తోట్రుపాటు లేకుండా పలికింది. మిస్టర్, మీరు ఈమెపై దౌర్జన్యం చేయటం, తలుపులు పగలగొట్టి లోపలికి రావటం, కొట్టటం, పదండి స్టేషన్కి. అతను ప్రభాకర్ చొక్కా పట్టుకున్నాడు. కంగు తిన్న ప్రభాకర్ ఏదో చెప్పబోయాడు. షటప్ అన్నాడు అధికారి. నేను ఈమె భర్తను, ప్రభాకర్ ఆవేశంగా అన్నాడు. ఒక భర్త భార్య గదిలోకి రావాల్సిన తీరు ఇదేనా? అతను విరిగిన తలుపును క్షణం క్రితం అతను ఆమె జుట్టు పట్టుకుని ఉండటం గుర్తు చేస్తూ అడిగాడు. అతని కంఠంలో వ్యంగ్యం ప్రభాకర్ మనసు మీద లాఠీ దెబ్బలా ఫెడీలున తగిలింది. రజిత ఏమీ జరగనట్టే వెళ్ళి దూరంగా పడిన ఎంబ్రాయిడరీ ఫ్రేమ్ తెచ్చుకుంది. పోలీసులు ప్రభాకర్ను తీసుకువెళ్తుంటే thank you sir అంది. ఆ గొంతు విని ప్రభాకర్ దెబ్బతిన్న పులిలా ఆమె వైపు తిరిగాడు. పోలీస్ అధికారి అతని తలను గుమ్మం వైపు తిప్పాడు. రాత్రి ఎనిమిది గంటలైంది. రజిత టీవీ చూస్తుంది. ఫోన్ గనగన మోగింది. టీవీ తగ్గించి వెళ్ళి తీసింది. అవతల నుంచి మామగారు పరశురామయ్య కోపంగా ఆదృతగా, రజిత, ప్రభాకర్ను పోలీస్ స్టేషన్ నుంచి జామీను మీద ఇంటికి తీసుకువచ్చాను. నువ్వు చేసిన అవమానానికి వాడు విషం మింగాడు. హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నాడు. ఇప్పుడు నీ కసి తీరిందా అన్నాడు. రజిత ఫోన్ పెట్టేసింది. వచ్చి టీవీ పెద్దది చేసి వింటుంది. పావుగంట తర్వాత కాలింగ్ బెల్లు వినిపించింది. టీవీ తగ్గించి వెళ్ళింది. తలుపు తెరిచింది. ఎదురుగా రజిత పిన్నతండ్రి ఉన్నాడు. రజిత, నీకు తెలుసా, ప్రభాకర్ స్లీపింగ్ టాబ్లెట్ మింగాడు. రజిత మాట్లాడలేదు. ఆయన వచ్చి కూర్చున్నాడు. రజిత వచ్చి టీవీ పెద్దది చేసింది. ఆ వెధవ టీవీ కట్టెయ్ అన్నాడు కోపంగా. రజిత వెళ్ళి వాల్యూమ్ బాగా తగ్గించింది. బొమ్మలు కనిపిస్తున్నాయి. ఆడియో తగ్గు స్వరంలో వినిపిస్తుంది. చైనా యువతి అత్యంత అద్భుతంగా జిమ్నాస్టిక్ చేస్తుంది. రజిత సర్వం మర్చిపోయిన దానిలా శ్రద్ధగా చూస్తుంది. నిన్నే పెద్దగా అన్నాడు బాబాయ్. ఊ ఉలిక్కిపాటుగా ఆయన వైపు తిరిగింది. నీకేమైనా చౌడా? నేను ఇంతసేపు వాగిందేమిటి అన్నాడాయన కోపంగా. ఏంటి బాబాయ్? ప్రభాకర్ ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. తెలుసు, టీవీలో ఫ్యామిలీ ప్లానింగ్ కార్యక్రమం వస్తుంది. రజిత వెళ్ళి టీవీ కట్టేసింది. తెలిసి నువ్వు ఇంత నిబ్బరంగా ఎలా ఉంటున్నావు? లోకంలో ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వారందరిని గురించి నువ్వు ఎప్పుడైనా బాధపడ్డావా బాబాయ్? ఏమిటి అది ప్రభాకర్ సంగతి ఒకటేనా?
నీకు ముఖ్యమైనది నాకు కాదు. నీకు ఆదృత కలిగించేది నాకు కలిగించదు. ఆమె జవాబు సూటిగా ఉంది. ప్రభాకర్ ఏమైపోయినా నీకు పట్టదా? పట్టదన్నట్టు తలూపింది. మీ ఇద్దరికీ పెండ్లి చేసిన వాడిని నేను. ఆయనకు టీ కలపడానికి ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకుని వెడుతున్న రజిత ఆయన వైపు తిరిగి చూసింది. పెండ్లి చేసింది నువ్వే కాని కలిసి బతకాల్సింది మేము. మా అండర్స్టాండింగ్స్ మాకుండాలి. ఏదో భార్యాభర్తలన్న తర్వాత భార్యాభర్తలకు కలిసి ఉండే హక్కే కాదు, విడిపోయే హక్కు కూడా ఉంది. అమ్మో, ఎన్ని మాటలు నేర్చావే రజిత! నర్సారావుపేటలో పుట్టి నా చేతుల మీద పెరిగిన నువ్వేనా? ఆశ్చర్యంగా అన్నాడు. ఆగావేం? కానీ తిట్లదండకం ప్రారంభం చెయ్యి. నా చదువును తిట్టు, నా స్నేహితుల్ని తిట్టు, నేను చదివే పుస్తకాలను తిట్టు, నేను ఉద్యోగంలో చేరానే నా ఆఫీస్ వాళ్ళందర్నీ తిట్టు. అసలు నువ్వు ఎందుకు అతన్ని వదిలి వచ్చేశావో చెప్పు. రజిత టీ తయారు చేస్తుంది. చెప్పవే రజిత. రజిత మాట్లాడలేదు. అసలు ప్రభాకర్ ఏం చేశాడు? రజిత వెంటనే చెప్పలేదు. ఆయన టీ తాగుతూ రజితను చెప్పమంటూ బతిమలాడాడు. రజిత చెప్పటం ప్రారంభించింది. పెద్దవాడివి, నిన్ను అయోమయంలో పెట్టడం నాకిష్టం లేదు. మాకిద్దరికీ కుదరదు అంది. ఎందుకని? అతని చదువు, ఉద్యోగం, అతని కుటుంబం, అతని ప్రవర్తన నీతో పాటు నేను ఇష్టపడ్డాను. పెద్దవాళ్ళు పెళ్లి చేయటం అంటే తీరం వరకు వచ్చి పడవలోకి ఎక్కించి ఇంక ఒడ్డున ఆగిపోవటమే. తనలో ఎదుటివారిని మనిషిగా గౌరవించే అతి మామూలు సభ్యత లేదు బాబాయ్. ప్రభాకర్నిచ్చి నాకు పెళ్లి చేశావు. తర్వాత ప్రయాణం అంతా మేము చెయ్యాలి. ఆ ప్రయాణానికి ఒకరి మనసు ఒకరు తెలుసుకోకపోతే ఆ ఒంటరితనం చాలా భయంకరం బాబాయ్. అది నీకు చెప్పినా అర్థం కాదు. ప్రభాకర్ అంటే నాకు చాలా ఇష్టమే. అతనికి ఇష్టం లేదంటే ఇంత చదువుకుని అర్హత ఉండి కూడా నేను జాబ్ చేయలేదు. మామూలు గృహిణిగా భర్త కోసం వేచి చూస్తూ ఇంట్లో ఉండటం ఇష్టం అని తెలుసుకుని అతను అడగకుండా, అతని చేత చెప్పించుకోకుండా నేనే మానేశాను. అతనికి నచ్చరని నా ఫ్రెండ్స్ని వదులుకున్నాను. అతని స్టేటస్కి దీటుకారంటే నాకెంతో ఇష్టమైన మన పాండురంగారావు గారి అమ్మాయి సుశీలాను కూడా దూరంగా ఉంచాను. నేను అనేది వేరుగా కాకుండా అతనిలో ఒకటిగా కలిసిపోవాలనే తహతహతో నన్ను నేను మార్చుకున్నాను. కానీ ఈ ఎనిమిది నెలల వివాహ జీవితంలో నాకేం దొరికింది బాబాయ్? అంతులేని ఒంటరితనం. అతను నన్ను తన ఇష్టం వచ్చినట్టు మసిలే యంత్రంగా భావించాడు. నాకు అతను చేసిన పనులు నచ్చటం లేదని నేను చెబితే ఇంట్లో పెద్ద గొడవ, తిట్లు.
అతని చదువు, ఆ వ్యక్తిత్వం, ఆ పెద్ద మనిషితనం ఒక బుర్కా. అవి భార్యను తిట్టే తిట్లేనా? తిడితే నేనెందుకు ఊరుకోవాలి? అతను అడగకుండా నేను ఎంత ఇచ్చాను, ఆ ఇవ్వటానికి ఎంత శ్రమపడ్డాను, ఎన్ని పోగొట్టుకున్నాను అతనికి రవ్వంత కూడా తెలుసుకోవలసిన బాధ్యత లేదా? మీరు ఇవి చిన్నవి అంటారు. ఇటుకలు చాలా చిన్నవే. వాటి మీదనేగా అంత పెద్ద భవంతి లేచేది. చిన్న చిన్న నమ్మకాలు, ఆనందాలే నాకిష్టం. అవే నాకు ప్రాణం, అవే నాకు కొలమానం. నేను పెద్దవేవి అతని నుంచి ఆశించలేదు. అతని కోసం నన్ను నేను మార్చుకోవటంలో నా వ్యక్తిత్వానికి అడ్రస్ లేకుండా చేసుకున్నాను. నాకేం దొరకలేదు. ప్రభాకర్ తను ఫారిన్ టూరు వెళ్ళాలి కాబట్టి నాకు తోచకుండా ఉంటుందని జాబ్లో జాయిన్ చేయించాడు. అదే అతను చేసిన మంచి అతనికి చెడుగా మారింది. నేను ఇన్నాళ్ళు నాది అనే జీవితం లేకుండా ప్రభాకర్ కోసం బతికాను. అతని ఇష్టాలు, అతని ఆనందాలు అవన్నీ నా మీద నుంచి వెళ్ళిపోయేవి. ఒక మనిషి కోసం అలా జీవితం అంతా అర్పణ చేయటం చాలా పొరపాటు అని తెలిసింది. నేను చేసిన పొరపాటు చక్కదిద్దుకున్నాను. నేను నేనుగా బతకటానికి మళ్ళీ ప్రయత్నం ప్రారంభించాను. అది అతనికి నచ్చలేదు. జాబ్ మానేయమన్నాడు. మానను అన్నాను. అక్కడితో మొదలైంది నా కష్టం. నా ఇష్టమేమిటో గమనించని మనిషితో నేను ఎందుకు కలిసి ఉండాలి? అందుకే వచ్చేశా. వెళ్తున్నాం అని ఎవరికి చెప్తాం బాబాయ్? మనకిష్టమైన వాళ్లతో, మనం మళ్ళీ రావాలని కోరుకుని ఎదురు చూసేవాళ్లతో. భార్య పక్కనే కూర్చున్నా ఇంకో ఆనందం గురించి ఆలోచించే వ్యక్తితో కలిసి ఉండమని మీరు ఆజ్ఞాపిస్తే భయపడటానికి నేనేం చిన్నపిల్లని కాను. నాకు కావలసినది దొరకని చోట పడి ఉండాల్సిన కర్మ నాకు లేదు. అందుకే ఉద్యోగం మానలేదు. నాది అనే ఇండ్లు ఏర్పరచుకున్నాను. ప్రభాకర్ వచ్చి నేను కట్టుకున్న ఈ గూడు కాలితో తన్నేయాలని ప్రయత్నిస్తున్నాడు. అది అతని వల్ల నేను కానీయటం లేదు. అది అతని బాధ. నా బాధ ఏమిటో అతను గమనించలేదు. అతనికి కాస్త బాధ కలిగేసరికి ఊరంతా గోల చేస్తున్నాడు. చెయ్యని, ఎంత చేస్తాడు, ఎంతసేపు చేస్తాడు? మీరంతా ఉన్నారుగా, సానుభూతి చూపించండి. అతనికి కావాల్సింది ఈ సానుభూతి అయితే అతనికి సంతోషం కలుగుతుంది. అంతకంటే ఇంకేం కావాలి? అతని వల్ల లోపం జరిగింది కాదనను. కానీ ఎంతైనా అతను మంచివాడే రజిత. నువ్వు నాకేం సిఫార్సు చేయనవసరం లేదు. సిఫార్సులతో కాపురాలు నిలబడవు. అఘాయిత్యాలతో ప్రేమలు బతకవు. రజిత టీ కప్పులు తీసుకుని వంట ఇంట్లోకి వెళ్ళింది. వస్తానమ్మా ఆయన లేచాడు. సరే బాబాయ్ ముక్తసరిగా అంది. ఆయన గుమ్మం దాటుతుంటే అక్కడ తలుపునానుకుని ప్రభాకర్ నిలబడి ఉన్నాడు.
అతను చాలా సుస్థిగా ఉన్నాడు. నిన్నటి అతనికి ఈరోజు అతనికి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. నువ్వా? అదేమిటి హాస్పిటల్లో? ఉష్ అతను ఆయాసంగా అన్నాడు. పెదవుల మీద వేలుంచాడు. హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చాను. నేను రజితతో మాట్లాడాలి. పద మాట్లాడదాం అన్నాడాయన. ప్రభాకర్ చూపుడు వేలుతో మీరు వెళ్ళండి అన్నట్లు సూచించాడు. నేను ఒంటరిగా మాట్లాడాలి, వెళ్ళండి క్విక్ అన్నాడు. అంతా విన్నావా? ఆయన అడిగాడు. అతను తల ఊపాడు. వెళ్ళమని ఆదేశించాడు. ఆయన వెళ్ళిపోయాడు. రజిత వంట ఇంటి తలుపు వేసి వస్తున్నదల్లా నోట మాట రాని దానిలా నిలబడిపోయింది. ప్రభాకర్ సోఫాలో ఒరిగిపోయినట్టు కూర్చున్నాడు. అతను నిజంగా చావు బతుకుల మధ్య ఊగిసలాడుతున్న మనిషిలా ఉన్నాడు. ముఖం నల్లగా కమిలిపోయింది. దవడలు పీక్కుపోయాయి. కళ్ళు లోపలికి పోయినాయి. చేతులు కాళ్ళు శక్తి లేనట్టు వేలాడుతున్నాయి. రజిత! ఆ పిలుపులో అధికారం లేదు, ఆర్తి ఉంది. రజీ, I am sorry. నీకు నేను క్షమాపణ చెప్పాలి. అది చెప్పకుండానే నా ప్రాణం పోతుందేమోననిపించి వచ్చేశాను. I am sorry. నీ ప్రేమతో నీకు రెట్టింపు ఆనందం ఇవ్వవలసిన వాడిని అహంతో దొంగలా దోచుకున్నాను. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత గాని నా నిషా దిగిరాలేదు. ఇప్పుడు ఇప్పుడు ఇంటికి తిరిగి రమ్మనమని అడగటానికి రాలేదు. నేను చేసిన తప్పులు నిన్ను దూరం చేశాయని తెలిసింది అని చెప్పటానికి వచ్చాను. I am sorry. అతను వెళ్ళటానికి లేచాడు. ఒళ్ళు తూలింది. రజిత గబాల్న వచ్చి పట్టుకుంది. Thank you, thank you అంటూనే అతను ఏడ్చేశాడు. రజిత అతన్ని తీసుకువచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. దిండు తెచ్చి తల కింద పెట్టింది. రజిత, I love you. అతను ఆమెను పట్టుకొని అనేశాడు. ప్లీజ్ నన్ను వదిలేయవద్దు, ప్లీజ్. నీ చూపుల్లో నిర్లక్ష్యం నన్ను కత్తిలా తూట్లు పొడుస్తుంది. నేనంటే అంత ప్రేమ నిండిన కళ్ళల్లో ఎంత నిర్లక్ష్యం. అప్పుడే నా తప్పు తెలిసింది. నీ దగ్గరికి రాలేకపోయాను రజిత. అతని తల మీద చెయ్యి వేసింది. అతను ఆమెను హత్తుకున్నాడు. రజిత అతన్ని వెనక్కి వాల్చి పండుకోబెట్టి వెళ్ళి మామగారికి ఫోన్ చేసింది. ప్రభాకర్ నా దగ్గరికి వచ్చాడు, కంగారు పడకండి అంది. డాక్టర్కి ఫోన్ చేసి అడ్రస్ చెప్పి ఇంటికి రమ్మనమని చెప్పింది. రజిత రెట్టింపు ఆర్తితో పిలిచాడు. రజిత దగ్గరికి వచ్చింది. పది నిమిషాల్లో డాక్టర్ వస్తారు, కంగారు పడవద్దు అంది. రజిత ఆమె చేతిని పట్టుకుని అందులోకి తలదించుకున్నాడు. నన్ను క్షమించవు కదూ? ఆమె మాట్లాడలేదు. చెప్పు అడిగాడు. చెప్పు ప్లీజ్. క్షమాపణలు జీవితాలను దగ్గరికి తీసుకురావచ్చేమో కానీ ఒకటి చెయ్యలేవు అంది. ఆ మాటలు సూటిగా ఉన్నాయి. ఆమె నమ్మిన నగ్న సత్యం అతనికి చూపిస్తున్నట్లుగా ఉంది. అతను ఆమెను వదిలేయబోయాడు. ఆగిపోయాడు. మరింతగా చెంపని ఆమె చేతి మీద ఆనించుకున్నాడు. ఎస్, కానీ కానీ దగ్గరగా ఉంటే ఒకటి అవ్వటానికి ప్రయత్నించటానికి అవకాశం ఉంటుంది కదూ అన్నాడు. రజిత మాట్లాడలేదు. ఆ క్షణం ఆమె ఆంతర్యం చాలా హాయిగా ఉంది. మోయలేని ఒక భారం నుంచి ఆమె బంధ విముక్తురాలు అయినట్టుగా ఉంది. ఆమె మనసులో ఇదివరకు ఎన్నడూ ఎరగని ఆనందం రెక్కలు విప్పుకోసాగింది.